హాయ్ అండి, ఈ రోజుల్లో ప్రతి ఒక్క అమ్మాయి కూడా చేతికి ఉన్న వెంట్రుకలు అలాగే కాళ్ళకు ఉన్న వెంట్రుకలు తీసుకోవాలని బ్యూటీ పార్లర్ చుట్టూ కూడా తిరుగుతూ ఉంటారు కదా. దానికోసం వేలకు వేలు డబ్బులు తగిలేస్తూ ఉంటారు. సరేలే అని ఇంటి దగ్గర చేసుకుందాం అనుకుంటే ఈ స్ట్రిప్స్ కొనాలంటే చాలా ఖర్చుతో కూడుకున్న పని. దానికోసం అయితే నేను ఇంట్లోనే sugarwax అనేది చాలా సింపుల్గా మూడే మూడు ఇంగ్రీడియంట్స్తో ఎలా ప్రిపేర్ చేయాలనేది చూపిస్తాను. ఈ sugarwax ఇంట్లో ప్రిపేర్ చేసుకోవడం వల్ల ఖర్చు కూడా తగ్గుతుంది, అలాగే మన స్కిన్కి ఎటువంటి అలర్జీ కూడా లేకుండా ఉంటుంది. అయితే ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాము. ముందుగా ఒక బౌల్ తీసుకొని ఆ బౌల్లో వన్ కప్ షుగర్ వేసుకోవాలి. మీరు ఏ కప్తో అయితే షుగర్ వేసుకున్నారో అదే కప్తో వన్ కప్ నీళ్ళు కూడా వేసుకోవాలి. అలాగే పండిన రెండు నిమ్మకాయల రసం తీసుకొని ఆ రసాన్ని ఆ నీళ్ళలో కలుపుకోవాలి. ఇప్పుడు విస్కర్ కానీ స్పూన్ కానీ తీసుకొని పంచదార మొత్తం కరిగేంత వరకు కూడా బాగా కలుపుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా అయితే కలుపుకోవాలి. పంచదార కరగకుండా పెట్టుకుంటే వ్యాక్స్ అనేది సరిగా రాదు. ఇప్పుడు పంచదార మొత్తం కరిగిపోయిన తర్వాత స్టవ్ ఆన్ చేసి స్టవ్ పైన ఆ గిన్నె పెట్టుకోవాలి. మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని స్పూన్తోని ఇదే విధంగా కంటిన్యూస్గా కలుపుకునే ఉండాలి. పాకం అనేది బయటకు పొంగకుండా ఉంటుంది. అలాగే కలర్ అనేది బ్రౌన్ కలర్లో వస్తుంది. బ్రౌన్ కలర్ వచ్చిందంటే వ్యాక్స్ అయితే అయిపోయినట్టే. ఒకసారి గిన్నెకి అతికించి చూడండి, కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉండాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి బాగా చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత sugarwax చూస్తే కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉంటుంది. చూసారు కదా, చాలా సింపుల్గా అయితే మన sugarwax ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనకి దీనిపై కాళ్ళపై అప్లై చేసిన తర్వాత తీయడానికైతే స్ట్రిప్స్ కావాలి కదా. ఈ వ్యాక్స్ స్ట్రిప్స్ అనేది మనకు ఆన్లైన్లో ఆఫ్లైన్లో కూడా దొరుకుతాయి. మీరు స్ట్రిప్స్ బదులు పల్చగా ఉన్న చున్నీ లాంటిది కూడా యూజ్ చేసుకోవచ్చు. ముందుగా కాళ్ళపై sugarwax రాసే ముందు పౌడర్ కూడా వేసుకొని ఒకసారి అప్లై చేయాలి. ఇప్పుడు పౌడర్ వేసిన తర్వాత ఈ వ్యాక్స్ అనేది చూసారు కదా, మన దగ్గర ఏదైనా స్టిక్ కానీ లేదు అంటే ఐస్ క్రీమ్ స్టిక్స్ కానీ అవైలబుల్గా ఉంటాయి కదా, వాటితోని నేను వీడియోలో చూపించిన విధంగా తీసుకొని పైనుంచి అలాగే ఆపోజిట్ డైరెక్షన్లో అప్లై చేయాలి. ఎప్పుడు కూడా మన కాళ్ళకైనా చేతులకైనా పైనుంచే కదా వెంట్రుకలు ఉంటాయి, అంటే పైనుంచి కిందకు ఉంటాయి కాబట్టి ఈ విధంగా అప్లై చేయాలి. తర్వాత ఆ స్టిప్ కానీ లేదంటే పల్చటి బట్ట కానీ తీసుకొని ఈ విధంగా sugarwax పైన పెట్టి ఆ బట్టను కానీ ఈ స్టిప్ కానీ ఒకసారి బాగా పైనుంచి ఒకసారి రబ్ చేయాలి. అలా అయితే మనకి ఈజీగా వెంట్రుకలు అనేవి రిమూవ్ అవుతాయి. రబ్ చేసిన తర్వాత కింద నుంచి పైకి తీయాలన్నమాట స్ట్రిప్ అనేది. చూసారు కదా నేను వీడియోలో చూపించిన విధంగా. అలాగే కింద నుంచి మీదకి ఫోర్స్గా ఒకేసారి లాగాలి. ఇప్పుడు చూడండి, నేను వీడియోలో చూపించిన విధంగా నేనైతే లాగాను కదా, చూడండి వెంట్రుకలన్నీ కూడా ఎలా వచ్చేసాయో. అలాగే ఇక్కడ చూడండి ఒక్క వెంట్రుక కూడా లేదు, ఎంత స్మూత్గా ఉంది కదా. ఇదే విధంగా మీ ఇంట్లో sugarwax అనేది ప్రిపేర్ చేసుకొని చాలా సింపుల్గా మీ వెంట్రుకలు అనేవి రిమూవ్ చేసుకోవచ్చు. అలాగే పెళ్ళిళ్ళైనా ఫంక్షన్స్ అయినా సరే ఈ విధంగా sugarwaxని ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోండి. అలాగే మనకు మనం అనేది రిమూవ్ చేసుకోలేము, ఇంకొకరు కూడా తోడుగా ఉంటే చాలా ఈజీగా పని అయిపోతుంది. అన్నిటికంటే ముందుగా మీకు ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే మీరు ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. Thanks for watching.